మాజీ ఎమ్మెల్యే జనసేన నాయకులు కిలారి రోశయ్య తమ భూమిని ఆక్రమించాడని, తమకు న్యాయం చేయాలని బాధితులు దళిత సంఘాల నాయకులు నగర కమిషనర్ పులి శ్రీనివాసుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ మేరకు ఇరు వర్గాల డాక్యుమెంట్స్ పరిశీలించి స్టేట్మెంట్స్ ని ఆయన రికార్డు చేసుకున్నారు. ఈ విషయంపై కిలారి వెంకట రోశయ్య బాధితులు నగర కమిషనర్ కి తమ గోడు వివరించారు. ఈ విషయంపై జనసేన నాయకుడు మీడియాతో మాట్లాడకుండా వెళ్లిపోయారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ తమ స్థలాన్ని తప్పుడు డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేయించుకుని తమను భూమిలోకి రానివ్వటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు గుంటూరు కార్పొరేషన్ ఎదుట దళిత సంఘాలు ఆందోళన చేపట్టారు. ప్రజా సంఘాల నాయకులు బాధితులకు అండగా ఉండి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పారు.
కేకే సినిమా హాల్ వెనకున్నటువంటి స్థలాన్ని, ఆయన సొంత స్థలం అది, ఆ స్థలాన్ని ఆక్రమించి అతనికి కాకుండా చేసి కోర్టులను పక్కదారి పట్టించి అధికారులను పక్కదారి పట్టించి పూర్తిగా కబ్జా చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి విషయాల్లో ఆయన భార్య వారు ఇతరులకి ఇచ్చినటువంటి మునియా వాళ్ళందరూ కూడా ఎంతో కాలం నుంచి ఫైట్ చేస్తున్నప్పటికీ, చట్టపరంగా తేల్చమంటున్నప్పటికీ కోర్టులు కూడా దాని మీద ఎన్నో డిగ్రీలు ఇచ్చినాయి. దీనికి సంబంధించి రోసీ గారు పక్కదారి పట్టించే విధంగా చర్యలు తీసుకుంటున్నటువంటి విషయం తెలుస్తున్నది. దీన్ని అన్ని ప్రజా సంఘాలను ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి కబ్జా చేయటంలో రోసీ గారికి మంచి అనుభవం ఉంది. ఇటువంటి అనుభవజ్ఞులకు బుద్ధి చెప్పే విధంగా ప్రజా సంఘాలు కూడా ఉండయని చెప్పేసి ఒక ఛాలెంజ్ విసురుతున్నాం.
కార్యదర్శిని ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. యార్డుకు దగ్గరలో, మిర్చి యార్డు దగ్గరలో ఉన్నటువంటి గుమ్మడి భారతి గారి స్థలాన్ని మరి స్థానిక మాజీ ఎమ్మెల్యే కబ్జా చేశాడని చెప్పడం జరుగుతోంది. మరి కోర్టుని మరి అధికారుల్ని ప్రలోభాలకు గురి చేసి ఒక పేద దళిత మాల యొక్క స్థలాన్ని కబ్జా చేసి మరి దేశంలో మరి దళితులకు నీడ నిలువు నీడ లేకుండా చేసే ఒక భూ అక్రమదారులు ప్రతి కాన్స్టిట్యూషన్ లో మరి తయారవుతూ ఉన్నారు. అధికార పార్టీల్లో వాళ్ళు అధికార బలంతో.
మునియ్య. మా మా పెద్దనాన్నగారు గుమ్మడి రాజారావు గారు ఆయన పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మద్రాసు రోడ్లోని ఇప్పుడు కేకేఆర్ సినిమా హాల్ స్థలం ఎకరం ఇరవై మూడు సెంట్లు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు. చల్లా వెంకటరమణ దగ్గర కొనుక్కున్నారు. చల్లా వెంకటరమణ అన్ని కోర్టులోకి వెళ్తే కోర్టులో అతను ఓడిపోయాడు. అతను ఎలాంటి ట్రాన్సాక్షన్ ఆస్తులు అమ్మడానికి కొనడానికి అమ్మడానికి లేదు అని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఈ కోర్టు దావా పెండింగ్ లో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కిలారి రోశయ్య కొంతమంది బినామీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఆస్తిని కబ్జా చేసి సినిమా హాలు ఆ వెనక అపార్ట్మెంట్ కట్టారు. ఈ మూడు మధ్యలో స్థలం గుమ్మడి రాజారావు గారి దాని సంగతి తెలిసి ఆపి నువ్వు వెళ్తే మీదే స్థలం అని చెప్పి మున్సిపాలిటీలో కంప్లైంట్ పెట్టి ఆపుతుంటే ఆ స్థలాన్ని ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు గుమ్మడి రాజారావు గారు ఉన్నారు కంప్లైంట్ పెట్టాడు. దీని మీద హైకోర్టులో కూడా రిట్ వేశారు. ఆ రిట్లో కూడా నీ నీ స్థలంలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదని వాళ్ళు తీర్పిచ్చారు. ఇదే గుమ్మడి కిలారి రోశయ్య నీ స్థలంలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదని కూడా కోర్టు వారిని తెలియపరిచారు. అయినా ఇది ఈ రోజు స్థలం.
కాదు, మా వారు చూసుకునేవాళ్ళు అవన్నీ. ఇప్పుడు ఏమైందంటే అండి, మాది మిరగాయల గారి దగ్గర మా స్థలం ఉందండి. రోసయ్య గారు అది ఆక్రమించుకుని బిల్డింగ్ కడుతున్నాడు. ఆయనకి పక్కనే మా అవతల ప్లేస్ ఉంది, యువతల ప్లేస్ ఉంది, మధ్యలోది మాది ఉంది. మధ్యలో మా గోడ పగల కొట్టేసి సినిమా హాల్ పగల కొట్టుకుని దాంట్లో నుంచి గోడ కడుతున్నాడు. మొన్న వచ్చేసి ఇక్కడ మాట్లాడేవండి కమిషన్ గారి దగ్గర. మాట్లాడితే ఆయన ఖాతాలు ఇచ్చాడు, అంటే కడతాను వీలేదని పిటిషన్ పెట్టాడు. తర్వాత ఇప్పుడు జరిగింది ఏంటంటే, మీరు ఆయన కోర్టులో తేల్చుకోండి, ఇక్కడేం కాదు అని అంటున్నాడు. ఆయన మీరు ఎందుకు తెచ్చుకోలేదని నా ఇష్టం అండి, నేను చేయించుకుంటాను.